మరి మామూలుగా మాట్లాడుకునేటప్పుడు కానీ సినిమాల్లో కానీ ఈ పదునాలుగు లోకాల్లో ఎక్కడున్నా సరే నిన్ను పట్టుకుంటాను, నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు అని చెబుతూ ఉంటారు. మరి ఈ పదునాలుగు లోకాలు ఉన్నాయా? ఈ ఉంటే అక్కడ ఎవరెవరు ఉంటారు? పదునాలుగు లోకాలలో మొదటి మూడు లోకాల్లోనూ అంటే భూలోకం, భువర్లోకం, సువర్లోకాలను కృతక లోకాలు అంటారు. జీవులు తాము చేసుకున్న కర్మఫలాన్ని బట్టి ఈ మూడు లోకాల్లోనూ ఉంటారు. ఇంకా నాలుగవది మహర్లోకం. కల్పాంతంలో కూడా నశించదు. ఈ లోకంలో కల్పాంత జీవులు ఉంటారు. ఇంకా ఐదవది జనలోకం. బ్రహ్మదేవుని మానసపుత్రులైన సనక, సనందన, సనత్కుమారాదులు ఇక్కడ నివసిస్తారు. ఇంకా ఆరవది తపోలోకం. ఈ లోకంలో దోష వర్జితులు, దేవ దోష దేహరహితులు అయిన వైరాజులనేవారు ఉంటారు. ఇక ఏడవ లోకం సత్యలోకం. ఇది ఊర్ధ్వలోకములలో ఆఖరిది. సత్యలోకములో మరణధర్మం లేని పుణ్యలోకం. ఇందులో సిద్ధాది మునులు నివసిస్తారు. ఇక ఎనిమిదవ లోకం అతలం. ఇక్కడ మయ దానవుని సంతతికి చెందిన అసురులు నివసిస్తారు. ఇంకా తొమ్మిదవ లోకం వితలం. ఈ లోకంలో హోటకేశ్వరుడు మరియు ఆయన పరివారం ఉంటారు. ఇక పదవ లోకం సుతలం. ఈ లోకంలో బలిచక్రవర్తి అతని అనుయాయులు నివసిస్తూ ఉంటారు. ఇక పదకొండవ లోకం తలాతలం. ఈ లోకంలో త్రిపురాధిపతి అయిన యమధర్మరాజు మహదేవ రక్షితుడై ఉంటాడు. ఇక పన్నెండవ లోకం మహాతలం. ఈ లోకంలో కద్రువ సంతతి వారైన నానా శిరస్సులు గల కాద్రవేయులు ఉంటారు. వీరిలో తక్షకుడు, కాలుడు, సుసేనుడు మొదలైన వారు ఉన్నారు. ఇక పదమూడవ లోకం రసాతలం. ఈ లోకంలో ఫణి అనబడే దైత్యులు, రాక్షసులు నివసిస్తూ ఉంటారు. నిరత కవచులు, కాలేయులు, హిరణ్యపురవాసులు వీరే. ఇక పద్నాలుగవ లోకం పాతాళ లోకం. ఇక్కడ శంఖుడు, మహాశంఖుడు, శ్వేతుడు, ధనుంజయుడు, శంఖచూడు, కంబలుడు, ధృతరాష్ట్రుడు, అశ్వతరుడు, దేవదత్తుడు మొదలైన సర్వజాతుల వారు నివసిస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ కూడా నేను నా డిస్క్రిప్షన్లో పెట్టాను కాబట్టి మీకు కావలిస్తే ఒకసారి నా డిస్క్రిప్షన్లో వివరంగా చూసుకోవచ్చు, తరచు తరచు చూసుకోవచ్చు. నా వీడియో లైక్ చేసి నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.